ఏ పట్టినన్ని దాంట్లో ఏంట్రా, పట్టినన్ని దాంట్లో ఏంట్రా. అన్నాకు మళ్ళీ దాంట్లో ఏం చేయ, దీంట్లో వేయాలా?
ఇదిగో
ఇది దొరకటం లేదు అయ్యా. ఇదిగోరా
పట్టేసుకున్నాను ఇంకో చేపను.
అరే నీ సొంప కొడితే ఒళ్ళంతా రే,
పద పట్టేసుకుంటా.
నీళ్ళు పైన పడ్డాయంటే నీ సొంప కొడితే నీకే.
ఒరే అదిగో గోల్డెన్ ఫిష్ పారిపోతాను.
లేరా దాంట్లో
ఎంతవరకు ఈ చేపను ఎవరు పట్టుకోలేదంట. విన్నాను.
పట్టుకునేసి చూడ మళ్ళీ దాంట్లో వేసి దీంట్లోకి ఏంట్రా. ఇదిగో బజ చేప వేసాను ఫస్ట్. ఇదిగోరా ఇదిగోరా
బాసు ఓయ్ క్లాసు
ఎప్పుడు రెండు చేపలు వేసాను రా. ఇదిగా
ఎక్కడ అసలు ఒక్క చేప కూడా వేయలేదే.
రా.
ఈ చేప పడిపోయింది. Morning fish.
పసిగాడు ఆగిద్దంగారు నువ్వు ఆడలేవు మళ్ళీ ఆడతా.
ఇప్పుడు నేను
మూడో చేప, నాలుగో చేప. చేపలు ముందు పట్టేసుకుంటా.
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 వినయ్ ఇదిగో ఇంకో చేప పట్టేసుకున్నా.
ఇంకో దీని కింద ఎత్తుకోండి.
పట్టుకో
పట్టుకోరా, పట్టుకో చిన్న, పట్టుకో పట్టుకో, ఏం చేయదు, పట్టుకో పట్టుకో, పట్టుకోవాలి గట్టిగా
చూపించుకోండి, చూపించుకుంటుంది.
ఎక్కడ?
పట్టుకోవాలా, పట్టుకో, పట్టుకో పట్టుకో, పట్టాల గట్టిగా గట్టిగా పట్టుకో.
తప్పించుకో.
పట్టేసుకున్నాం, పట్టేసుకున్నాం, పట్టేసుకున్నాం,
పట్టుకోవాలి పట్టుకోవాలి.
అరే అరే నువ్వు చేయండి,
రే ఉండరా రే, దీంట్లో దాంట్లో దాంట్లో వేసి ఇట్లా పైకి లేండి మీరు,
పట్టేసుకున్నాం.
మీరిద్దరు పైకి రండి.
మీరు లేండిరా.
ఏ పెద్ద చేపను పట్టేసుకున్నాం.
మీ దగ్గర ఎంటర్టైన్మెంట్ లేదు, పోండి. వేస్ట్ మీకు వీడియో తీసి ఆనందంగా చూసుకునేదానికి ఉండదు. పోండి అటు పోండి.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో,
నువ్వు కానీ నాన్న
వాళ్ళు గోలగా
పట్టు, పట్టుకోవాలా
పట్టుకోవాలి.
పోండి.
చిక్కలే పట్టు.
పెద్ద చేప
పట్టేసాడు పట్టేశాడు పట్టేశాడు.
వావ్,
తాగ పట్టు,
పోనీ ఆడుకొని తలకాయ నొప్పి.
ఉందో కొంచెంసేపు.
తాగ పట్టుకున్నా,
కొంచెంసేపు ఆగండి రా.
తోక పట్టుకున్నాడు. అదే అదే పట్టు, ఏయ్ పట్టు పట్టాలి.
వావ్
ఆ తలకాయ కాడ పట్టుకో.
నేను పట్టుకోరా.
అదే అదే తల పట్టుకో, తల పట్టుకో, తలకాడ పట్టుకో,
పట్టుకున్నాడు.
ఏయ్
తలకాడ పట్టుకో, తలకాడ పట్టుకో, అది పట్టుకోవాలి. ఆడ పట్టుకో, అది వెరీ గుడ్.
లేపు, చూపించు డాడీకి. వావ్,
చేపలు పట్టాడు చిన్నిగాడు.
యా ఇప్పుడు చూడు, ఒక చేప పట్టుకోవాలా.
వావ్,
తలకాడ పట్టుకో,
పెద్ద చేప పట్టాడు పట్టు
చూపించు, అటు చూపించు, అటు వెళ్ళు. పట్టుకో.
తలకాడ పట్టుకో.
పట్టుకుంటా. ఇదిగో ఇదిగో ఇదిగో. ఏయ్ ఒలే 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 ఒలే, నేను పడతాను రా, వంద నా చేతిలోనే ఉంది.
నువ్వు ఉండు, నువ్వు ఉండురా,
అన్ని చేపలు అయిపోయినాయి.
ఇదిగో పట్టేసుకోరా.
బతికిన చేపలు.
ఇప్పుడు చూడు సైకిల్. ఓ ఓ ఇదిగో.
ఉండరా వినయ్ ఉండు. ఇప్పుడు స్పైడర్ మ్యాన్ పట్టుకుంటాడు. స్పైడర్ మ్యాను, ఓ స్పైడర్ మ్యాన్ పట్టుకో.
ఒలే ఒలే ఒలే, ఈ పెద్ద చేపను పెట్టుకోవాలా?
తలకాడ పట్టుకో.
ఓయ్ ఇదే.
నువ్వు వదులు, నువ్వు వదులు, నువ్వు వదులు. తలకాడ పట్టుకో, తల పట్టుకో. అది
వావ్
పడిపోయింది.
ఓయ్ ఓయ్
వా
ఏ పెద్ద చేప దీని కింద పట్టుకున్నా.
ఇదిగో ఇదిగో
డే మీరు లేండి, లేండిరా. రే కొంచెం పట్టుకోండి మీరు. రే వెళ్ళు, రే లేరా
సరే డాడీ పెట్టేసి
పైమండి.
పో.
కొంతసేపు వాడు వాడాట.
ఒలే ఒలే,
ఒరే
పట్టుకోవాలా?
ఆ చేప కదులుతుంది.
చేప మా కదిలిన చేప
తల పట్టుకో, తల పట్టుకో. అవి చాలులేంట్రా.
ఇదిగో ఈ చేప కదిలింది.
తలకాడ తలకాడ తలకాడ. అది
వావ్
ఈ మగ్లేసాయిరా.
రే అది గుచ్చుకుంటుంది, అది జల్ల వేసారు వాళ్ళు,
రే జల్లొద్దురావు. ఏదో జల్లది తీరా, జల్లది
తీసేరా, గుచ్చుకుంటుంది అది.
గుచ్చుకుంటుంది.
ఇటు ఇటు.
అమ్మో
పట్టుకో అది,
జల్లాదా
పట్టుకోవాలా?
నువ్వు పట్టుకో,
ఇంకో చేప
ఇంకా లేవులే బతికినాయి.
బతుకున్నాను బతుకున్నాను.
పట్టుకో గట్టిగా. ఏయ్ అది సూపర్.
గాల్లో గాల్లో పండు.
అట్ట
అవి వాటి కూడా అయిపోయింది, చచ్చిపోబోతున్నాయి పండు.
అవి కూడా అయిపోయినాయి అందుకే.
చిక్కతున్నాయి లేకపోతే చిక్కవు.
తెల్ల పట్టుకోవాలా?
రేయ్ ఉండరా కొంచెం వదిలే, కొంచెం ఉండే
నాకు కొన్ని కదిలే
కొరికేసింది.
వెళ్ళు.
చేపలు.
మా పట్టుకోలే పైమండి.
పట్టుకో, పట్టుకోమ్మా.
ఇది బతుకుంది, ఇది బతుకుంది,
ఏమో ఇంకో దగ్గర వేసుకుందాం పారా.
ఇదిగోరా, ఇది బతుకుంది.
ఇదిగోరే.
లేండి లేండి మీరు పోండి, మీకు ఎంటర్టైన్మెంట్ ఉండదు.
పుచ్చుడు ఓ పట్టుకోలే.
ఓ నువ్వు పట్టుకోరా రేయ్,
దీంట్లో పడిందా? ఏ వేసారా దాంట్లో? చేతులా పట్టుకోకుండా.
పట్టుకో.
రెండు పెద్ద చేపలు ఉన్నాయి చూడు దాంట్లో.
బాగా నడువులు పట్టేస్తున్నా.
పాకుదాలా ముళ్ళు గుచ్చుకుంటుంది చేతుల.
ఇంకొక చేప. మా పట్టుకోలే.
నువ్వు పట్టుకో డాడీ, నువ్వు పట్టుకో.
పెద్దది తీరా పెద్దదే. ఉమ్మ పెద్దది.
ఇక ఇక చూడు చూడు, అవి ఆడుకుంటున్నాయి చూడు, కదిలిచ్చు
అది అది
అది అది
అదిగో అక్కడ ఒకటి.
తీరా
బాగుంది.
తీరా తీరా.
చూడు చూడు.
అరే నాకు
అంటే ఫ్లయింగ్ ఫిష్ ఇది. ఎగరగలదు కూడా ఈ ఫిష్. మా దీంట్లో ఫ్లయింగ్ ఫిష్ కూడా ఉన్నాయా? ఇదిగో ఇదిగో.
వాడితే చాలు పొమ్మన్నానా?
అరే నువ్వు పట్టుకో, నేను పట్టుకోను.
నువ్వు పట్టుకోరా.
ఇకరా ఇకరా, పెద్ద చేపలన్నీ వచ్చారా.
డేయ్ ఉండరా ఉండరా, వాడికిచ్చి
పట్టేసుకోలే. సముద్రం సముద్రం.
వాడికిచ్చి వాడికిచ్చి.
ఇదిగో
చెయ్యి కడుక్కోండి. కర్ర ఒకటి, మెల్ల ఒకటి, మెల్ల ఒకటి చాలు అన్నాను కదా.
మా
ఎన్ని దాంట్లో
మా డాడీ నన్ను ఆడుకొని
మిగతా
వాడు చిన్నపిల్లవాడు, వాడు ఆడుకుంటాడు. మీరు రూమ్లో ఉండండి.
అయితే మాకు
ఇది మళ్ళీ ఎగిరిందిరా.
ఒరే ఎగిరేది తీ, అడి దాంట్లో వేసి
ఎగిరింది మా డాడీ పట్టుకోరా.
ఎగిరేది
ఎగిరేది దీనండి. పోండి, తర్వాత చూసుకోవద్దు, తర్వాత అయ్యా ఆ మామ అయిపోతాయి.
డాడీ డాల్ఫిన్ డాల్ఫిన్ ఉందా దీంట్లో?
నువ్వులే
డాల్ఫినా?
ఇదిగో
లేండ్రా, అటు పోండి. ఇదిగో దాన్ని ఎత్తు, దాంట్లో రేపటి దాన్ని ఎత్తు,
డాల్ఫిన్
దాని ఎత్తులో, దాని ఎత్తు వసి నా దగ్గర వస్తుంది.
దాన్ని ఎత్తురా. పోండి, పోండి, ఇట్రా నాన్న ఇట్రా,
చేతులు కడుక్కోండి పోయా, చేతులు కడుక్కొని పడుకోండి పోయి,
ఆడుకో.
చేపని
పడుకోండి, నిద్రపోండి పోయి.
ఆడిన చాలు, ఎంతసేపు ఆడినా ఆడాలని అనిపిస్తుందిరా.
పెద్ద చేపని
బుడ్డిగా ఇందా ఏం చాలుకో.
ఎవరు తొట్టులో ఇంకో చేప ఉంది బుడ్డి, తొట్టులో చేప ఉంది చూడు. ఉండు, అయ్ ఉండండి మీరు, మీకు ఎందుకంటారా రాయ్, మీరు బాగుండ్రట్ట.
ఎక్కడ
లాస్ట్లో వాళ్ళకి వదిలే ఆడుకుంటారు కొంచెం.
పట్టుకోరా పట్టుకోరా.
పట్టుకోరా నువ్వే,
నేను
నువ్వు పట్టుకో.
వాడు ఆడుతుంటే వాళ్ళకి ఆడాలనిపిస్తుంది.
వాడు
కావాల్సిన వాళ్ళు దాంట్లో వేసుకుంటాం.
బుద్ధి చేప. అరే
అమేజింగ్.
వినయ్, ఆ చేపని ఇటు రాని రా, నేను పట్టేసుకుంటున్నా.
ఎన్ని పెద్ద చేపలు లెక్క పెడదామా?
దూకింది.
ఇదో ఒకటా, ఇదో రెండా, ఇదిగో మూడా, అన్ని బతికిన చేపలే రెండు అన్ని ఇట్లా ఉండి. ఇదిగో ఇదిగో రెండు చేపలు దొరుకుతాయి.
మా నేను కొన్ని టబ్బులు వేసుకుంటాను, మా నాకు నచ్చినవా.
అరే అన్ని చేపలు ఉండి ఇంకేంటికి డబ్బులకి? అవన్నీ మళ్ళీ ఇప్పుడు కోసేసేయాలి,
డాడీ
ఆయన
వినయ్
ఆడ ఉండవు.
కాదు, డాడీ మళ్ళీ నన్ను ఆడుకొని
పట్టుకో, నేను పట్టుకోతా. అదే అన్ని దీంట్లో ఆడదామా?
ఒకటే ఒకటి బతికి ఒకటే దొరకలేదు. ఇది అట్టే ఉండు. పడవ, ఇది పడవ, పడవలో పట్టుకుంటున్నారు. పట్టుకునేసారు ఒక చేపని పట్టుకున్నారు పడవలో.
అదిగో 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 అక్కడ ఇటు వచ్చింది ఒక చేప.
ఇంకో చేప పట్టుకు, ఇంకో చేప పట్టు, ఇంకో చేప పట్టుకున్నారు.
నాకైతే ఈజీగా 3 చేపలు పట్టేసుకున్నా.
ఎత్తుకున్నది ఏంది? ఆడుకోక ఆడుకోపో.
ఇదిగో క్యాన్ చేపలు పట్టేస్తున్నాను. పైరెత్తి ఇదిగో ఒక చేప పట్టేసుకున్నా. ఈ పెద్ద చేప నేనే పట్టుకుంటా. ఇదిగో ఈ పెద్ద చేపను కూడా నేను పట్టుకున్నా.
ఎత్తుకోవాలి.
చిన్న చేపలు పట్టేసుకుంటున్నా.
మళ్ళీ మళ్ళీ దాంట్లో వేయాలి.
ఇదిగో చిన్న చేపలు మాత్రం భలే ఉన్నాయి. వామ వామ వెళ్ళిపోతున్నాయి.
చిన్న చేపలు వదిలేరా, మళ్ళీ వేయాలరా.
వద్దు.
వచ్చేసారా మళ్ళీ. పడవను ముంచేసారా, పడవను.